Hi guys, good morning. Daily early morning లేచి ఈ గ్రీనరీని చూడాలని అనిపిస్తుంది ఎవ్రీడే. మా అక్క అయితే గుమ్మం కడిగి ముగ్గులు వేసి వెళ్ళిపోయిందండి.
మమ్మీ మళ్ళీ నన్ను వాడికి ఇచ్చిండు, నేనేమో వాడికి ఇచ్చిన.
ఇంకా వేడి వాటర్ తాగిన తర్వాత మెల్లిగా కాఫీ కలుపుకొని తాగాలనిపించిందండి. ఎవ్రీడే కాఫీ లేకుంటే ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది. 2 స్పూన్స్ షుగర్ వేసేసుకున్నాను. Nescafe sun rise coffee powder వేస్తున్నానండి. వేసిన తర్వాత వేడి వేడి పాలు మీగడ పడకుండా పోసానండి. కాఫీ పౌడర్ షుగర్లో పోసి వేడి వేడి కాఫీ రెడీ అయిపోయిందండి. కాఫీ అంటే చాలా చాలా ఇష్టం అండి నాకు. ఇడ్లీలు పెట్టేశాను. ఇడ్లీలు రెడీ అయినాయి మా వాళ్ళ కోసం. ఇంకా పెట్టేయాల్సిందే తినడానికి. పిల్లలైతే ఇప్పుడు ఆకలితో ఇడ్లీల కోసం వెయిట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. నేను ఇగో ఇడ్లీలు తీసుకొచ్చాను. వీళ్ళకి పెట్టామంటే ఇంకా వీళ్ళు ఇడ్లీలు తినేస్తారు. మా పిల్లలకైతే ఇడ్లీలు చేసిన ఇడ్లీలు పెట్టేసినానండి, తింటున్నారు. మా బాబు అయితే ఎప్పుడు అల్లరి పిల్లోడండి, అల్లరి చేస్తూనే ఉంటాడు.
బాగుంది ఫ్రెండ్స్, బాగుంది ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు.
ఏ ఫ్రెండ్స్, ఇట్లా మెట్టు మమ్మీ నాకు బాగుంది ఫ్రెండ్స్. మీరు ఇట్లా ట్రై చేసి చూడండి, మీకే బాగుంటుంది.
ఇవాళ ఇడ్లీ టిఫిన్ చేసినానండి, ఇడ్లీలు తినబోతున్నాము. ఎప్పుడు ఏడిపోయినా నీకు? ఏడవకుండా ఊకుండా లేవా? సర్లే పద తిందాం పద. ఇంకా ఇడ్లీలను కానిస్తున్నామండి మేము బ్రేక్ఫాస్ట్.
అవును ఫ్రెండ్స్, మీరు ఇట్లా ట్రై చేసి చూడండి, మీ హెల్త్కి బాగుంటుంది.
బాయ్.
బాయ్.
అయితే ఇడ్లీలు చేసుకున్నాం, ఇడ్లీలు తింటున్నాం ఫ్రెండ్స్. ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అండి. మా చిట్టి తల్లి కూడా మంచిగా తింటుంది. ఈ మధ్య ఇడ్లీలను ఎక్కువ ఇష్టపడుతుంది మా చిట్టి తల్లి. పిల్లని పట్టుకో ఇట్లనే.
స్నానం చేయగానే ఇంకా ఈ చిటితల్లి పడుకుంటుందండి. నిద్ర బాగా వచ్చేస్తుంది తనకి. గైస్, ఇంకా నేను మా చిటితల్లి కోసం అని బెడ్ రెడీ చేసి పెట్టాను. ఎలా ఉందో చూడండి. సింపుల్గా రెడీ చేశా. హాయ్ చెప్పు నాన్న. ఇగో హాయ్ చెప్పు. హాయ్ క్లయింట్ హాయ్ చెప్పు. హ్యాపీ.
హాయ్ హాయ్ హాయ్, బాగున్నారా మీరు? మేము
మా వాళ్ళైతే ఐస్ క్రీమ్ తెచ్చుకున్నారు. Arun ice cream, sorry vanilla ice cream తెచ్చుకున్నారు. మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చిట్టి, ఐస్ క్రీమ్ నచ్చిందా?
హాయ్.
ఏం తింటున్నావు నాన్న? ఐస్ క్రీమ్ తింటున్నావా? అమ్మ బాగుందా? మరి నాకు ఇవ్వవా చిట్టి?
ఇవ్వం మేము.
అయ్యో, మీరు ఇద్దరే తింటారా?
అవును. నువ్వు తింటావా మమ్మీ?
చిట్టి, ఐస్ క్రీమ్ తింటున్నావా?
దీనికి వస్తున్నా మమ్మీ.
నాన్న, నీకు తీయనీకి వస్తలేదు కదా, మరి ఎట్లా నాన్న? అక్కకి ఇవ్వచ్చు కదా, అక్క తీస్తుంది కదా నాన్న. అక్కకి అక్క తినిపిస్తుంది బంగారం. గొడవ పడకండి, గొడవ పడకుండా తినండి. సూపర్ ఉందా? మా చిన్న ప్రపంచం చిన్న ప్రపంచం అని నేను అంటాను కదా ఫ్రెండ్స్. ఈమెనేమో నా పెద్ద ప్రపంచం, ఈయననేమో ఒక్కగానొక్క కొడుకు.
చిట్టి హాయ్ చెప్పు. ఏకైక పుత్రరత్నం అండి మాకు వీడొక్కడే.
ఇదిగో మమ్మీ.
ఈమె మా చిట్టి తల్లండి. ఇంకా
మమ్మీ, ఇదిగో మమ్మీ, నీకు ఐస్ క్రీమ్.
వద్దు నాన్న. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇవాళ వచ్చేసి లంచ్కి white rice, egg curry చేశానండి. ఎగ్ కర్రీ చేశాను ఫ్రెండ్స్. బాయ్ గాయస్. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, I love you.